నమస్తే, welcome to 4 sides TV. నేను విజయ్. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలైతే దంచి కొడుతున్నాయని చెప్పుకోవాలి. telangana లో పలు జిల్లాలకు ఇప్పటికే red alert కూడా ప్రకటించారు. ఇక ఏపీలో గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో ఈరోజు విద్యా సంస్థలన్నింటికీ కూడా బంద్ ప్రకటించారు. అంటే దాదాపు అన్ని విద్యా సంస్థలకు ప్రభుత్వమే అఫీషియల్ గా హాలిడేస్ ని కూడా ప్రకటించేసింది. ఇక సూర్యాపేట విషయానికి చూసుకున్నట్లయితే మనము ఇళ్లల్లోకి వరద నీరు చేరి అక్కడ ప్రతి ఒక్కరూ కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. చౌదరి చెరువు మత్తడి దూకడంతో నీట మునిగాయి చాలా కాలనీలు, ఇల్లు కూడా. అయితే ఇళ్లల్లోకి నీటిని రావడంతో అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఆ నీళ్లను కూడా ఎత్తిపోస్తున్నటువంటి ఒక పరిస్థితి అయితే నెలకొంది. ఇక ఓఆర్ఆర్ సర్వీస్ రహదారిని అయితే మూసేశారు. రాజేంద్ర నగర్ వద్ద ఓఆర్ఆర్ సర్వీస్ రహదారి మూసేయడం జరిగింది. హిమాయత్ సాగర్ లో నీరు విడుదల చేశారు. రోడ్డుపై నుంచి ప్రవాహం అయితే కొనసాగుతోంది. ఇక బారికేడ్లు ఏర్పాటు చేసి మరీ వాహనాలను పోలీసులు దారి మళ్లిస్తున్నారు. వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మనకు తెలుసు hyderabad లో వర్షం వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, అంత దారుణంగా అయితే ప్రస్తుతం ఉంది. ఇక దీంతో పాటుగా ఆ వర్షాలు మనం చూస్తూనే ఉన్నాం, 2 రోజులుగా కొనసాగుతున్నాయి. విజయవాడలో పరిస్థితి అయితే కొంత దారుణంగానే ఉంది. బుడమేరులో అయితే వర్షాలకు మొత్తం కూడా వరద ఉధృతిగా ప్రవహిస్తోంది. విజయవాడ నగరవాసులకు మళ్ళీ బుడమేరు వరద టెన్షన్ అయితే నెలకొంది. దీంతో పాటుగా కంచికచెర్ల బస్టాండ్ కూడా నీట మునిగినట్లుగా తెలుస్తోంది. చెరువును తలపిస్తోంది బస్టాండ్. బస్టాండ్లోకి భారీగా వరద నీరు కూడా చేరుతోంది. కంచికచెర్ల పట్టణంలో డ్రైనేజీలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయని చెప్పుకోవాలి. జగ్గయ్యపేటలో భారీ వర్షాలకు సత్యనారాయణపురం కావచ్చు, బలుసుపాడు కావచ్చు, ఈ మొత్తం రోడ్లన్నీ కూడా వరద నీటితోటి పోటెత్తాయని చెప్పుకోవాలి. ఇక పెద్ద చెరువుకు కూడా గండి కొట్టడంతో ఆర్టీసీ కాలనీలో వరద నీరైతే కొంత ప్రవాహం తగ్గిందనే చెప్పుకోవాలి. ఇబ్రహీంపట్నం ఫెర్రీ కృష్ణానది పరివాహక ప్రాంతం మొత్తం కూడా ఇప్పుడు కొంత నదీ ప్రాంతాన్ని తలపిస్తోంది. కొండపల్లి, శాంతినగర్, బుడమేరు పరివాహక ప్రాంతాన్ని అయితే అక్కడ కలెక్టర్ కూడా పరిశీలించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలంటూ కలెక్టర్ కూడా ఆదేశించారు. మొత్తంగా విజయవాడలో పరిస్థితి ఈ విధంగా ఉందని చెప్పుకోవాలి. ఇక ఒక్కసారి మనము కృష్ణా జిల్లాలో మరిన్ని అంశాలు మనం గమనించినట్లయితే ప్రకాశం బ్యారేజీ నుంచి కృష్ణానది వరద నీరైతే సముద్రంలోకి వదలడంతో దివిసీమకు ఈ వరద ప్రవాహం అయితే తాకుతోంది. అవనిగడ్డ మండలం పాత ఎండ్లక వద్ద కృష్ణానది వద్ద వరద నీరు రావడంతో అవనిగడ్డ, పాత ఎండ్లలంక గ్రామాల మధ్య రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడిందనే చెప్పుకోవాలి.
ఇక పాత ఎండ్లక గ్రామాన్ని వరద నీరైతే చుట్టుముట్టింది. నదీ పాయలో ఏర్పడినటువంటి కాజ్వే నాటు పడవ ద్వారా నదీ పాయను ఆ గ్రామస్తులు, ఆ రైతులు కూడా దాటుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అంటే అక్కడ సరైనటువంటి బ్రిడ్జ్ లేకపోవడంతో కొంత ప్రమాదకరంగానే నదిని దాటుతున్నారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు. ఇక ప్రకాశం బ్యారేజీ వద్ద కూడా హై అలర్ట్ ప్రకటించారు. ప్రకాశం బ్యారేజీ దిగువన లోతట్టు ప్రాంతాలను కూడా అప్రమత్తం చేసినట్లుగా అధికారులు చెప్తున్నారు. ప్రకాశం బ్యారేజీకి అయితే వరద ప్రవాహం కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజీకి 4,87,508 క్యూసెక్కుల వరద నీరైతే వచ్చి చేరుతోంది. ప్రకాశం బ్యారేజీ 70 గేట్లను తెరిచి మొత్తం నీరు కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ ప్రస్తుత నీటి మట్టం 13.6 అడుగులుగా ఉంది. ప్రకాశం బ్యారేజీ వద్ద 1వ నెంబరు ప్రమాద హెచ్చరిక కూడా కొనసాగుతోంది. ఇక వరద ప్రవాహం ఎక్కువైతే కనుక రెండో ప్రమాద హెచ్చరిక కూడా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. బ్యారేజీ దిగువన లోతట్టు ప్రాంతాలను ఇప్పటికే అధికారులు కూడా అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను అక్కడి నుంచి తరలి వెళ్ళిపోమని కూడా అధికారులు చెప్పినట్లుగా తెలుస్తోంది. ఏదైతే మునకకు గురయ్యేటువంటి ప్రాంతాలకు సంబంధించి ఈ హై అలర్ట్ అయితే ప్రకటించారు. ఇది మొత్తంగా andhra pradesh రాజధాని లేకపోతే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి మనం telangana రాజధాని hyderabadకు సంబంధించి ఏ విధంగా ఉందనేది ఒక్కసారి మనం గమనిద్దాం. hyderabadలో కూడా పలు ప్రాంతాల్లో వర్షం విపరీతంగా కురుస్తోంది. నిన్నటి నుంచి జూబ్లీ హిల్స్ కావచ్చు, బంజారా హిల్స్, పంజాగుట్టలో వర్షం చాలా పెద్దగా పడుతోంది. ఇక బోర్బండ, ఎస్ఆర్ నగర్, సనత్ నగర్ ప్రాంతాల్లో కూడా వర్షం విపరీతంగా దంచికొడుతోంది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడుతోంది. hyderabad పరిస్థితి అందరికీ తెలిసిందే. చిన్న వర్షం పడ్డా సరే ఎక్కడికక్కడ రోడ్లపైకి వర్షం నీరు వచ్చి చేరుతోంది. నాలాలు బ్లాక్ అయిపోతున్నాయి, నాలాలు పొంగి పొర్లుతున్నాయి, డ్రైనేజీ వ్యవస్థ కూడా సరిగ్గా లేదు. కాబట్టి hyderabadలో చిన్న వర్షం పడ్డా కానీ పరిస్థితి దారుణంగా ఉంటుంది. రోడ్లపైన ఎక్కడికక్కడ నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటిది ఈ వర్షాకాలంలో ఇంత పెద్ద ఎత్తున ఒక క్లౌడ్ బరెస్ట్ రేంజ్లో వర్షాలు కురుస్తుండడంతో ఎక్కడికక్కడ వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. అసలు రోడ్లపైకి రావాలంటేనే ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటున్నారు. అత్యవసర పరిస్థితుల్లో తప్పించి రోడ్లపైకి రావడం లేదు ఎవరు కూడా. ఇక ఇటు hyderabadలో లేకపోతే మరికొన్ని telangana ప్రాంతాల్లో కూడా స్కూళ్ళకి, కాలేజీలకి సెలవు ప్రకటించాలనేటువంటి డిమాండ్ కూడా వినిపిస్తోంది. ఇక IT కంపెనీల వాళ్ళు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేటువంటి యోచనలో ఉన్నారు. ఎందుకంటే పీక్ అవర్స్లో వాహనాలు రోడ్డు పైకి వస్తే కిలోమీటర్ల మేర వాహనాలన్నీ కూడా రోడ్లపైన నిలిచిపోతున్నటువంటి ఒక పరిస్థితిని గమనిస్తున్నాం. కాబట్టి hyderabadలో కూడా పరిస్థితి కొంత దారుణంగా ఉందనే చెప్పుకోవాలి. hyderabad పరిస్థితికి సంబంధించి ఇటు గచ్చిబౌలి కావచ్చు, లేకపోతే షేక్పేట్, ఖాజాగూడ, లేకపోతే ఈ మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా రోడ్లపైన నీళ్లు నిలబడడంతో వాహనాలు కొన్ని గంటల పాటు నిలిచిపోతున్నాయి.
ఏదైతే గచ్చిబౌలి నుంచి మెహదీపట్నం వచ్చేటువంటి దారిలో కొన్ని గంటల పాటు వేచి చూడాల్సి ఉంటుంది. వాహనదారులు ఒక 10 కిలోమీటర్లు దాటాలన్నా కానీ అంత దారుణంగా ఉంది పరిస్థితి. దాదాపు hyderabad లోని అన్ని ప్రాంతాల పరిస్థితి కూడా ఇదే విధంగా ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే మనం సూర్యాపేట విషయాన్ని చూసుకున్నట్లయితే కోదాడ నియోజకవర్గంలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. కోదాడలోని పలు కాలనీల్లో కూడా వరద నీరు నిలిచిపోతోంది. వరద రావడంతో స్థానికులను సురక్షిత ప్రాంతానికైతే తరలిస్తున్నారు. కోదాడ పెద్ద చెరువు మత్తడిపోయడంతో ప్రధాన రహదారిపై రాకపోకలు అయితే నిలిచిపోయాయి. ఇక మోతే మండలం ఉర్లుకొండ వద్ద పాలేరు వాగు పొంగి పొర్లుతోంది. కూచిపూడి, తొగర్రాయి వద్ద ఉధృతంగా ప్రవహిస్తోంది ఇక అంతర్గంగ వాగు. ఈ వాగు వల్ల అక్కడ కొంత ఇబ్బంది పరిస్థితి అయితే నెలకొంది. నడిగూడెం మండలం రత్నవరం వాగు పొంగడంతో రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడినట్లుగా తెలుస్తోంది. ఇక అనంతగిరి మండలం గొండ్రియాల, తమ్మర మధ్య కూడా రహదారిపై వరద నీరు నిలిచిపోవడంతో అక్కడ కూడా కొంత వాహన రాకపోకలకైతే అంతరాయం ఏర్పడింది. ఇక నాగార్జున సాగర్ ఎడమ కాలువకు నీళ్లు బంద్ కావడంతో కోదాడ నియోజకవర్గ ప్రజలైతే కొంతవరకైనా ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇక గోదావరి నీటి మట్టం కూడా పెద్ద ఎత్తున పెరిగింది. మనం ఇందాక కృష్ణానది లేకపోతే ప్రకాశం బ్యారేజ్ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇక భద్రాచలం వద్ద కూడా స్వల్పంగా గోదావరి నీటి మట్టం పెరుగుతూ వస్తోంది. భద్రాచలం వద్ద ఈ ఉదయం గోదావరి నీటి మట్టం 19.3 అడుగులుగా ఉంది. అది క్రమంగా పెరుగుతూ వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక గోదావరి పరివాహక ప్రాంతాల్లో కూడా కొంత సిచ్యువేషన్ ఇదే విధంగా ఉందని చెప్పుకోవాలి. ఇక కృష్ణా ఉధృతితోటి కొల్లూరు మండలంలో కూడా కొంత అప్రమత్తత ప్రకటించారు. ప్రకాశం బ్యారేజ్ కాకుండా ఇటు బాపట్ల జిల్లా వైపు మనం వెళ్ళినట్లయితే కృష్ణా ఉధృతితోటి కొల్లూరు మండలంలో కొంత అప్రమత్తతనైతే ప్రకటించారు. దోనెపూడి వద్ద చాప్టాపైకి వరద నీరు చేరినట్లుగా తెలుస్తోంది. 4 లంక గ్రామాలకు రాకపోకలన్నీ కూడా పూర్తిగా తెగిపోయాయి. ఇక చాలా చోట్ల గండిపడ్డంతో ఆ ప్రవాహం అంతా కూడా ఇటు గ్రామాల్లోకి రోడ్లపైకి వస్తోంది. దీంతో కొంత ఇబ్బందికర పరిస్థితి నెలకొందనే చెప్పుకోవాలి. ఇక మనం telangana లోని ఇతర జిల్లాల విషయం చూసుకున్నట్లయితే ఇటు మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో అయితే అత్యంత భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు ఇప్పటికే red alert ప్రకటించినటువంటి విషయం తెలిసిందే. నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాల్లో కూడా అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఇక మహబూబాబాద్, సూర్యాపేట, మేడ్చల్ జిల్లాల్లో కూడా ఇదే స్థాయిలో అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇక కొన్ని జిల్లాలకు orange alert కూడా ప్రకటించారు. నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి వంటి జిల్లాలకు, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ జిల్లాలకు కూడా orange alert అయితే ప్రకటించారు. ఇక వాటితో పాటుగా భద్రాద్రి, సూర్యాపేట, మేడ్చల్ జిల్లాలు కూడా ఇదే కోవలో ఉన్నాయని చెప్పుకోవాలి. మరికొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా ప్రకటించారు. అయితే మనందరికీ తెలిసిందే, కొద్ది స్థాయిలో వర్షం పడితే ఎల్లో అలర్ట్, అంతకు మించి పడితే orange alert, దానికంటే తీవ్రంగా పడితే red alert ప్రకటిస్తారు. కొన్ని జిల్లాలకి ఎల్లో అలర్ట్ కూడా ప్రకటించారు వాతావరణ శాఖ అధికారులు. మొత్తంగా ఇటు telanganaలోని అన్ని జిల్లాల్లో కూడా వర్షం విస్తారంగా కురుస్తోంది. andhra pradeshలో కూడా దాదాపు అదే స్థాయిలో వర్షాలు కురుస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఎందుకంటే కేవలం ఇటు కోస్తా ఆంధ్రకు సంబంధించే కాదు, రాయలసీమలో కూడా విపరీతంగా వర్షం కురుస్తోంది. కృష్ణా జిల్లా కింద ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఆ తర్వాత కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు మొత్తం జిల్లాల్లో కూడా విపరీతంగా అయితే వర్షం కురుస్తోందని చెప్పుకోవాలి. ఇక కర్నూలు, ప్రకాశం జిల్లాలో కూడా నిన్న మొన్నటి నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఎక్కడికక్కడ కొంత పంటలు కూడా దెబ్బతింటున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. అయితే భారీ వర్షాల దృష్ట్యా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో నేడు విద్యా సంస్థలకి ప్రభుత్వమే సెలవు ప్రకటించింది. ఇక మిగిలిన ప్రాంతాల్లో కూడా ఆయా జిల్లా కలెక్టర్లే మొత్తం విషయాల్ని కూడా పరిగణలోకి తీసుకొని ఎక్కడైనా సెలవులు ప్రకటించేదైతే వాళ్ళు సెలవులు ప్రకటిస్తున్నారు. అయితే ఈ వర్షాలు రేపు కూడా కొనసాగనున్నట్లుగా తెలుస్తోంది. ఎక్కడికక్కడ రెండు రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయిలో వర్షాలు పడడంతో కేవలం వాతావరణ శాఖ అధికారులు మాత్రమే కాదు, ఇటు ఆరోగ్య శాఖ అధికారులు కూడా ఇప్పటికే హై అలర్ట్ ప్రకటించారు. ఎందుకంటే అంటువ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఉండడంతో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే అధికారులు కూడా సూచిస్తున్నారు, ఎవరైతే ఆరోగ్య అధికారులు ఉంటారో. ఇక వాతావరణ శాఖ అధికారులు అయితే రెండు రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయిలో హై అలర్ట్ ప్రకటించారు. బంగాళాఖాతంలో అల్పపీడనం పూర్తి స్థాయిలో ఏర్పడడంతో andhra pradeshలో ఉన్నటువంటి కోస్తా జిల్లాలకు సంబంధించి కావచ్చు, telangana జిల్లాలో ఉన్నటువంటి మరికొన్ని జిల్లాలకు సంబంధించి కావచ్చు, అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అందరూ కూడా రెండు రాష్ట్రాల్లో అత్యవసర పరిస్థితులు ఉంటే తప్పించి బయటికి రాకండి అనేది మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం. hyderabadలో కూడా అదే పరిస్థితి కొనసాగుతోంది. విజయవాడ మాదిరిగానే రెండు ప్రధాన నగరాల్లో కూడా అదే పరిస్థితి కొనసాగుతోంది. ఇక బుడమేరుకు సంబంధించి తమ సమస్యను పరిష్కరించాలంటూ విజయవాడ వాసులు గత సంవత్సరం నుంచి, అంటే బుడమేరు ఏదైతే పొంగి పొర్లిందో అప్పటి నుంచి చాలా గట్టిగా డిమాండ్ వినిపిస్తున్నారు. hyderabadలో కూడా అదే పరిస్థితి నెలకొంది. హైడ్రా వచ్చినప్పటికీ కూడా ఎక్కడికక్కడ చెరువులు పూడిక తీగపోవడంతో నీళ్లన్నీ కూడా రోడ్లపైన నిలిచిపోతున్నాయి. హైడ్రా అంటే ఎప్పటికప్పుడు అలర్ట్స్ కూడా ఇచ్చేస్తోంది ఫోన్లకి, ఈ ప్రాంతంలో వర్షం కురుస్తోంది వచ్చే అరగంటలో కాబట్టి చాలా అలర్ట్గా ఉండాలి ప్రజలందరూ, అత్యవసరమైతే తప్పించి బయటికి రాకండని హైడ్రా ఇలాంటివన్నీ చేస్తున్నప్పటికీ, జిహెచ్ఎంసీ అధికారులు తగు చర్యలు తీసుకుంటున్నప్పటికీ రోడ్లపైన మాత్రం ఎక్కడ నీళ్లు అక్కడ నిలిచిపోతున్నాయి. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక హుస్సేన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, లేకపోతే మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మూసీ పరివాహక ప్రాంతాల్లో హిమాయత్ సాగర్ గేట్లను కూడా ఎత్తడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కొంత నీరు చేరుతోంది లోతట్టు ప్రాంతాలకి, కాబట్టి వాళ్ళంతా కూడా వీలైనంత సురక్షిత ప్రాంతాలకు వెళ్ళేటువంటి ఏర్పాట్లు కూడా అధికారులు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులు చెప్పేటువంటి మాటల్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోండి. వాళ్ళు ఏదైనా చెప్తే వెంటనే వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పంటలు కూడా కొద్ది స్థాయిలో దెబ్బతింటున్నాయి. మరి ఈ వర్షాలు పూర్తిగా తగ్గితే తప్పించి అసలు ఏ విధంగా ఉంది పరిస్థితి పొలాల్లో అనేది తెలియరాలేదు. కాబట్టి భవిష్యత్తులో అంటే సమీప భవిష్యత్తులో మరి పంటలకు సంబంధించి ప్రభుత్వం ఏదైనా హామీ ఇస్తుందో అవన్నీ కూడా వేచి చూడాల్సిందే. ప్రస్తుతానికి మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంత హై అలర్ట్ అయితే ప్రకటించబడింది. అల్పపీడనం ఏర్పడడంతో, అది కూడా వర్షాకాలం పూర్తి స్థాయిలో ఉండడంతో ఎక్కడికక్కడ వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to 4 Sides TV.